జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నువ్వు ఎక్కడైతే అవమానించబడ్డావో, ఎక్కడైతే నువ్వు విలువను కోల్పోయావో అక్కడే నిన్ను నిలబెట్టబోతున్నాను. అది ఎలానో తెలుసుకోవాలి అంటే వారాహి అమ్మ చెప్పేది వెంటనే విను అని అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటంటే, తల్లి, ఒక విషయం గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడైతే బాధపడ్డావో, ఎక్కడైతే నీ విలువను కోల్పోయావో, మళ్ళీ అక్కడే అదే ప్రదేశంలో అదే మనుషుల మధ్య నిన్ను ఒక రాజులా నిలబెట్టబోతున్నాను, ఒక రాణిలాగా నిలబెట్టబోతున్నాను. అలా నిన్ను తప్పకుండా చేస్తానమ్మా. ఈ విషయాన్ని నువ్వు గట్టిగా నమ్ము. ఎందుకు అంటే ఇది మీ అమ్మ బాధ్యత, తప్పకుండా నిర్వర్తించే బాధ్యత నాది. అదే ఎక్కడైనా సరే నేను చేసి తీరుతానమ్మా. తల్లి, నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఎప్పుడూ కూడా నీ మనసు కష్టాల్లో నిండిపోయి ఉంది కదా, ఆ కష్టాలను మోయలేక కింద పడిపోతున్నావు, ఎంతో బాధపడుతున్నావు, భయపడుతున్నావు. కానీ ఎప్పుడూ కూడా భయపడకు. పడిపోతే అక్కడే కూర్చొని ఏడవకు. ఏ స్థితిలో ఉన్నా సరే ఎలా బయటపడాలో ఆలోచించు. అడుగు ముందుకు వేయందే ముందుకు చేరుకోలేం కదా బిడ్డ, గుర్తుంచుకో. ఒక్కరోజు నీది కాదు అన్నంత మాత్రాన ఆ జీవితం నీది కాకుండా పోదు. ఈ ఒక్కరోజు మాత్రమే నీకు వ్యతిరేకంగా జరిగింది. మిగతా అన్ని రోజులు నీకు శుభం జరిగేలాగా నేను ఆశీర్వదిస్తాను తల్లి. ధైర్యంగా ఉండు, లేచి ముందుకు నడువు. నీకు అండగా ఎప్పుడు ఈ అమ్మ ఉంటుంది అమ్మా. నేను నీకు సహాయం చేస్తాను, సరేనా? ఒక విషయం తెలుసుకో. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను పొగిడి ఆకాశానికి ఎత్తేస్తున్నారు కదా, ఆ ఆనందం అంతా తాత్కాలమని తెలుసుకో. ఆనందం కలుగుతుంది అని నీ నిర్ణయాలను మార్చుకోకు. నిదానంగా ఆలోచించి మంచిదారిలో నడువు బిడ్డ. అప్పుడే నీకు శాశ్వతమైన సంతోషం అనేది కలుగుతుంది. ఆ క్షణమే నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకుంటావు బిడ్డ. నీ యొక్క పూర్తి బాధ్యత నాకు అప్పగించేయి. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు. సమయానికి అనుకూలంగా అన్నీ జరిపిస్తాను. చెప్పాను కదా, ఇది నా బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ లక్ష్యాన్ని అశ్రద్ధ చేయకు. అన్నీ కావాలి అంటే నువ్వు ఇంట్లో కూర్చుంటే రావు కదా, నువ్వు ప్రయత్నం చేయాలి.
ఓడిపోయినా పర్వాలేదు, అక్కడే ఆగిపోకు. ప్రయత్నిస్తే ఉన్న దాంట్లో నీకు విజయం కలుగుతుందమ్మా. నువ్వు ఊహించని గొప్ప విజయం వస్తుంది. మీ అమ్మ మాట మీద విశ్వాసం ఉంచు తల్లి. ధైర్యంగా వెతుకు తల్లి, పోరాడు. అప్పుడే నీకు కావాల్సింది దొరుకుతుంది. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థము అనేది ఉంటుంది. కాబట్టి ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యి. అంతా మంచిగా మారేలాగా నేను చేస్తాను. ఒక దైవ రహస్యం చెప్పనా బిడ్డ, ఎప్పుడైనా కష్టాలను నమ్ముతున్న వారికి ఎప్పుడూ కూడా భగవంతుడు తోడుగా ఉండి వారికి విజయం వచ్చేలా చేస్తాడు. కష్టపడు, నీ ప్రయత్నము ఆపకు. నీకు కొన్ని మంచి అవకాశాలు కూడా తెప్పిస్తాను. వాటిని నువ్వు చేయజాల. నీకు దూరమైనవన్నీ దగ్గర చేస్తాను. నీ కష్టాలను మర్చిపోవాలి, ఆనందాన్ని పరిచయం చేస్తాను. నేను నీతో ఉంటూ అన్నీ జరిపిస్తాను. నీలో ఉన్న భయాన్ని వదిలేయి. ముందు ప్రశాంతంగా ఉండు, అప్పుడే అన్నీ సాధించగలవు. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు బిడ్డ. ఎప్పుడూ శాంతంగా ఉండడం అలవాటు చేసుకో. ఎందుకు అంటే నీకైన రోజులు రాబోతున్నాయి. పట్టరాని ఆనందం నీకు కలుగుతుంది. నన్ను నమ్ము బిడ్డ, త్వరలోనే నువ్వు నా దర్శనం కోసం రాబోతున్నావు. ఈ అమ్మ ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళు. నువ్వు కోరుకున్న సంతోషం, మంచి జీవితం నేను కలిగిస్తానమ్మా. ధైర్యంగా ఉండు. ఎప్పుడూ నేను నీతో ఉంటాను అని తెలుసుకో. ఏ రోజైతే నన్ను నమ్ముతావో అప్పుడు అన్నీ జరుగుతాయి. సంతోషంగా నువ్వు నీ కుటుంబం కూడా ఉంటాయి అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందించారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.